భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట పరిధిలో ప్రధాన రహదారిపై మరీ బురద చూడండి ఏ విధంగా ఉందో, పాకురు పట్టి మరీ విపరీత స్థాయిలో చేరుకుంది. ఒక పక్క ఆరోగ్య కార్యకర్తలు అందరూ కూడా ఇట్లా రోడ్లు బాగుండాలి, ఎటువంటి పాకురు ఉండకూడదు, విష జ్వరాలు వస్తాయని చెప్తున్నారు. అయినా దీని మీద శూన్యంగా ఫలితాలు కనిపిస్తున్నాయి. దీని మీద స్థానిక ఎంపీఓ వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, సెక్రటరీ గారు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ వాయిస్లో దీని మీద వాయిస్ తీసుకుందాం ఏంటన్నది. సార్, ఇక్కడ ఇట్లా ఇంత బురద ఫామ్ అయింది కదా సార్, మరి దీని మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు, అసలు ఏంది?
అదేనండి, ఇప్పుడు ఏమైందంటే ఇతను మట్టి మొత్తం కూడా రోడ్డుకి బాగా ఎత్తు పోసుకోవటం వలన, ఇదిగోండి దీన్ని పోసుకోవటం వలన రోడ్డు మొత్తం కూడా వచ్చిన నీళ్ళన్నీ కూడా ఇక్కడ స్టాగ్నెట్ అయిపోయి చూడండి మీరు ఎట్లా గ్రీనరీగా మొత్తం కూడా లార్వా ఫామ్ అవుతుంది ఇక్కడ. మీరు ఇంకా ఇటు పక్కకు వచ్చినట్టయితే కలరు, వాటర్ కలర్ చూడండి,
బ్లాక్గా మారింది సార్.
బ్లాక్గా మారి అవి దోమలు కూడా ఉన్నాయి చూడండి మీరు, మీకు వీడియోలో కూడా అవి చూడండి, వాటి కలర్ చూడండి, ఖచ్చితంగా వాటి మీద లార్వా ఫామ్ అయ్యి మేము ఆయిల్ వాళ్ళకి ఇక చూడండి లార్వా ఎట్లా ఫామ్ అవుతుందో, ఆ వాటర్ చూడండి,
అవును, దోమలు కూడా విపరీతంగా ఉన్నాయి సార్ దీని మీద. అవును, దోమలు కూడా చూస్తున్నా, మీరు చూడండి ఇక్కడ దోమలు కూడా విపరీతంగా ఉన్నాయి SBNEWS ద్వారా.
చూడండి.
సార్
వీటన్నిటిని నిర్మూలించడం కోసమే మేమేం చేస్తున్నామంటే రోడ్డుకి ఇరువైపులా పోసిన మట్టి మొత్తం కూడా ఇటువంటి లో లయింగ్ ఏరియాలో పోసి నీరు నిల్వ ఉండకుండా, మీరు అక్కడ చూడండి దోమలు ఎట్లా నిలబడ్డాయో.
ఆల్రెడీ వీళ్ళకి
అవును సార్, కనపడుతున్నాయి. అవును
ఇగో ఈ బ్లాక్ వాటర్లో కానీ అక్కడ కానీ
కనపడుతున్నాయి సార్, కరెక్టే.
వీటన్నిటిని నిర్మూలించి ప్రజలు అనారోగ్యానికి గురవ్వకుండా చూడటం అనేది మా గ్రామ పంచాయతీ ప్రధాన ఉద్దేశం అండి. అందువల్లనే ఈ ప్రోగ్రాం చేపట్టి మొత్తం కూడా మట్టి మొత్తం కూడా ఆ నీరు నిలిచిన చోటకి తోలిచ్చేసి మొత్తం సర్దిచ్చేసి నీరు నిల్వ లేకుండా చూద్దామనే ఆలోచన.
నెక్స్ట్ ఇక్కడ మనం దీని పరంగా బ్లీచింగ్ పరంగా ఏమైనా సెక్రటరీ గారు మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు? ఎంపీఓ గారు ముందు అడుగుతున్నాం, బ్లీచింగ్ అట్లాంటివి మీరు ఏం చేసినట్టు కనిపించాలి ఇక్కడ.
లేదు లేదు,
లేదండి, ఇంతకుముందు చల్లించాం మేము. ఇప్పుడు రీసెంట్గా వర్షాలు పడడం వల్ల మళ్ళీ అది వెళ్ళిపోయింది.
అంటే వర్షం వల్ల పోయిందంటారా?
మళ్ళీ ఇయ్యాలైనా రేపైనా కొంచెం వర్షం తెలిసిపోతే మనం చల్లించడానికి రెడీగా ఉన్నాం.
ఎంపీఓ గారు దీన్ని ఎన్ని రోజులు క్లియర్ చేయగలుగుతారు మీరు ఇట్లా లేకుండా బురదని కానీ ఇది కానీ?
అంటే టెన్ డేస్ పట్టుద్దండి మొత్తం ఊరంతా ఈ చివరి నుంచి ఆ చివరికి చేయాలి కాబట్టి.
ఇప్పుడు ఎంత పెట్టారు సార్ ప్రజెంట్ మార్జిన్ కొలత చూస్తుంటే ఎంత ఎంత పెట్టి క్లీన్ చేపిస్తున్నారు?
యాక్చువల్గా రోడ్డు నుంచి యాభై ఐదు అడుగులు ఉండాలండి. ప్రజల కోరిక మేరకు ఏం చేశానంటే రోడ్డు అంచు నుంచి ఇరవై అడుగులు పెట్టాము.
ఓకే
కనీసం ఇరవై ఐదు పెడుతున్నా కానీ ప్రజలు కొద్దిగా సుముఖంగా లేరు. వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళటం ఎందుకని చెప్పేసి మినిమం ఇరవై అడుగుల మార్జిన్లో రోడ్డు నుంచి కింది నుంచి మీది వరకు ఒకే కొలతతో ఇరవై అడుగులు రోడ్డుకి ఇరువైపులా చేయాలనేది ప్రధాన ఉద్దేశం.
ఓకే ఓకే,
దానికి ప్రజలు కూడా సహకరిస్తున్నారు, వాళ్ళు కూడా సుముఖంగా ఉన్నారు.
thank you sir.
ఇట్లా ఇది గతంలో రోడ్డు అండి, ఈ రోడ్డు కూడా ఆక్రమించుకోవడం జరిగింది.
ఇది రోడ్డా సార్ ఇది?
ఇది రోడ్డు, ఇది అటు పక్క ఇళ్ళు ఉన్నాయండి, ఆ ఇళ్ళకి రోడ్డు ఇది.
ఓకే ఓకే
ఇంత ఎంత దౌర్భాగ్యం ఉందో చూడండి మీరు. దాన్ని కూడా నేను ఇదే మట్టితో పోపిచ్చేసి road పోపిస్తున్నాను.
ఓకే, అది road. Okay okay sir, thank you sir.
Okay.